vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. వాస్తు విషయంలో అనేక అనేక వేల లోపాలు మనం చేస్తూ ఉంటాం. అందులో చాలా ప్రధానమైనటువంటిది సంపులు. ఈవేళ టౌన్ ఏరియాలను, పట్టణాల్లోనూ, నగరాల్లోనూ కూడా అపార్ట్మెంట్ల వ్యవహారం వస్తున్న సందర్భంలో, విపరీతంగా కడుతున్న సందర్భంలో మెట్లకు ఎదురుగుండానే సంపు పెడుతున్నారు. అంటే కారు పెట్టుకోవడానికి ప్రదేశం లేకో, పెద్ద గేటు ఈశాన్య మూల పెట్టేటువంటి సందర్భంలో ఈ సంపు కూడా అక్కడే ఉంటుంది. లేకపోతే మెట్లకు ఎదురుగుండా, సింహద్వారానికి ఎదురుగుండా సంపులు ఉంటున్నాయి. ఈ సంపు ఉండడం వల్ల, అంటే గేటుకి ప్రధాన ద్వారానికి ఎదురుగుండా కనుక సంపు కనుక ఉన్నట్లయితే గేటు దగ్గర కానీ ఖచ్చితంగా విపరీతమైనటువంటి మానసిక వేదన ఉంటుంది. ఆ ఇంట్లో నివాసం ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో తెలియనటువంటి చిరాకు, ఇబ్బంది, మానసిక వేదన ఉంటుంది. కాబట్టి ఆ సంపు అక్కడ కాకుండా ఉత్తర మధ్యమంలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. దానికి తగ్గట్టుగా ఆ నిర్మాణం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది.